శివన్నారాయణ కార్తీక్ని పిలిచి మన కంపెనీ లాభాల్లోకి వెళ్ళాలి అంటే ఏం ప్లాన్ వేసావురా కార్తీక్ అని చెప్పేసి అయితే కార్తీక్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా పెద్ద ప్లానే వేశాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే చాలా సంతోషిస్తూ అదేంటో చెప్పరా నాకు కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే మనం వాళ్ళ ప్రజలు మన దగ్గరికి రావటం కాదు, జనాల దగ్గరికే మనం వెళ్ళే విధంగా వాళ్ళకి సర్వీసులు అందించే విధంగా చేయాలి అని అనుకుంటున్నాము. అలాగైతే మన కంపెనీ అయితే లాభాల్లోకి ఖచ్చితంగా వెళ్తుంది, క్వాలిటీ మాత్రం ఏమాత్రం తగ్గదు, అలాగే ఆన్లైన్లో కన్నా మనది ఒక 15 రూపాయలు తక్కువగానే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే చాలా సంతోషిస్తూ నీ ఐడియా నాకు చాలా బాగా నచ్చిందిరా, శభాష్ మనవడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే లేదు లేదు తాతయ్య, ఈ ఐడియా నాది మాత్రం కాదు, ఇదిగో ఇక్కడ ఉంది కదా నా భార్య, నా భార్యది ఈ ఐడియా అని చెప్పేసి అయితే అంటూ దీపను పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా దీప వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును ఎవరో చెప్పారు వంటలు వండుకున్న వాళ్ళు ఏమి ఐడియాలు ఇస్తారు అని, కానీ ఇప్పుడు చూసారా నా భార్య ఎంత మంచి ఐడియా ఇచ్చిందో, జనాల దగ్గరికి మనమే వెళ్ళి సర్వీసులు అందించి మనం లాభాల్లోకి ఖచ్చితంగా వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అవునవును లాభాలు ఎలా వస్తాయో నాకు అర్థం కావటం లేదు, వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళటం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే మనం ఏమి ప్రమోషన్స్ చేయం కదా, ప్రమోషన్స్ చేస్తే ఆ డబ్బులు కూడా మనకి మిగిలినట్టుగా మనమే స్వయంగా వెళ్తాం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం నీ ఐడియా నాకు బాగా నచ్చిందిరా మనవడా అని చెప్పేసి అయితే అంటూ మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే కార్తీక్ని దగ్గరికి పిలిపించి అవునరా నా కూతురు ఎలా ఉందిరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే మా అమ్మకేమి మా అమ్మ బాగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం నేను శ్రీధర్ని సీఈఓగా చేశాను కదా, దానికి మీ అమ్మ చాలా సంతోషించి ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే తాతయ్యకి అమ్మ బాధపడిన విషయం చెప్పకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటూ మా అమ్మకేమి చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.